హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజైతే ఏకాదశి అని చెప్పి స్వామివారికి ఇక్కడ పిండి దీపారాధన చేసుకుంటా అండి. అప్పుడప్పుడు చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పిండి దీపారాధన ఈరోజు, ఆ రోజని కాదండి. ప్రతిరోజు కూడా నేను పూజ చేసుకున్నప్పుడు ఏదో ఒకరోజు ఇక్కడ మాత్రం 2 రోజులకు, 3 రోజులకు ఒకసారి ఒక పిండి దీపారాధన వెలిగిస్తున్నానండి. ఇలాగైతే నేను చక్కగా ఒక దీపం మీద పెట్టుకున్నానండి. కొన్ని బియ్యం పోసానండి. అందులో కింద బియ్యం ఉన్నాయండి. దీపం మీద కొంచెం అంత తమలపాకు పెట్టుకొని, ఆ తర్వాత పిండి దీపారాధన పైన పెట్టుకోవాలండి. చక్కగా నిన్న ఏకాదశి కాబట్టి పెట్టుకుంటున్నానండి. ఇలా ఎరుపు పూలతో, పసుపు పూలతో అలంకారం చేసుకోవాలండి స్వామివారిని. నేనైతే ఆ పూజా మందిరంలో చేసుకుంటాను. ఇక్కడ కూడా అలంకారం చేయాలని అనిపిస్తుంది. రకరకాలుగా చేసుకోవాలనిపిస్తుంది. కానీ ఈ పిండి దీపారాధన నిన్న మీకు కొంచెంగా పెట్టానండి. ప్రతిరోజు పెట్టనండి. అప్పుడప్పుడు పెడతాను మీకు. అందుకనే నిన్న చేసుకున్నానండి ఈ పిండి దీపారాధన మాత్రం. ఇలాగా మనం పిండి 10 నిమిషాల ముందు కొంచెం నానపెడితే చక్కగా కొద్దిగా గుంట చేసి రౌండ్ చేసుకొని చేతిలో కొద్దిగా గుంట చేసి ఇలా తిప్పుకోవాలండి. త్వరగా దీపం అయిపోద్దండి. రాని వాళ్ళు ఏదన్నా పిండి లూజ్ అయిపోయినా బాధపడకూడదండి. కొంచెం అంత పిండి వేస్తే సరిపోతుంది. కాకపోతే చిన్నగా మనం అచ్చులో కూడా పెట్టుకోవచ్చండి. మట్టి దీపాలు ఏదన్నా ఉన్నా, పింగాణి దీపాలున్నా ఆ అచ్చు అందులో వేసుకొని చక్కగా మనం బొడ్డొత్తి పెట్టుకొని వెలిగించుకోవచ్చండి. అది కూడా మీకు నా వీడియోలో ఉంటుందండి, చూపెట్టాను. మళ్ళీ ఇంకోసారి పెట్టి చూపిస్తానండి. ఇలా కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ దీపం పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగైతే ఇగో చుక్కలు పెట్టి పెట్టుకుంటున్నా అండి. నామాలు వంకర పోతుందని ఇలా పెట్టుకోవడం నేర్చుకున్నానండి. ఇలాగైతే మీకు ఈ నామం నచ్చిందా అండి? నచ్చితే నాకు ఒక కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది నాతో పంచుకోండి. ప్రతిరోజు కూడాను మనం పిండి దీపారాధన ప్రతిసారి చేస్తామండి. కానీ ఈ పిండి దీపారాధన చేస్తున్నప్పుడు ఒక భక్తి భావన ఉంటుందండి. అన్ని దీపాలు పెట్టినప్పుడు ఒకసారి, పిండి దీపాలు పెట్టేటప్పుడు మాత్రం బాగా భక్తి కలుగుతుందండి. ఎందుకో తెలియదు, దీనికి ఉన్న మహిమ అలాంటిదండి. కానీ ప్రతి ఇంట్లో కూడాను ప్రతి శనివారం వెలిగించుకోండి. ఇప్పుడు తిరుమల శనివారాలు 20 తారీఖున ఉంటుందండి. ఆ 20వ తారీఖు రోజు కంపల్సరీ మీరు ఒక 2 దీపాలు అయితే వెలిగించుకోండి. 2 పెట్టండి, 1 పెట్టకండి, 2 పెట్టుకోండి. పెట్టుకుంటే మంచిది. నేతితో పెట్టండి. నెయ్యి లేకుండా ఉంటే ఆలోచించండి, కానీ కాకపోతే నేతితో పెట్టుకోవడానికే ఆలోచించండి. అలా 2 వత్తులు దీంట్లో, 2 వత్తులు దాంట్లో వేసుకొని చక్కగా వెలిగించుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.